పార్లమెంట్ సాక్షిగా ఇచ్చిన హామీల అమలుకు చిత్తశుద్ధితో ప్రయత్నించకపోగా ప్రత్యేక సాయం పేరుతో హోదాకు కేంద్రం మంగళం పాడిన ముఖ్యమంత్రి chandrababu శాసనసభ అభినందన తీర్మానం ప్రవేశపెట్టడంపై ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇప్పటికే పార్లమెంట్ చట్టం ద్వారా సంక్రమించిన అంశాలకు మళ్లీ చట్టబద్ధత ఏమిటని ఆయన విస్మయం వ్యక్తం చేశారు. హోదా వల్ల జరిగేదేమీ లేదని, అలాంటప్పుడు ఆగస్టు 31, 2015లో ఒకసారి, మార్చి 16, 2016లో ఒకసారి అసెంబ్లీలో హోదా మీద తీర్మానం చేసి కేంద్రానికి ఎందుకు పంపించారు అని జగన్ దుయ్యబట్టారు. మరి 14వ ఆర్థిక సంఘం ఏం చేస్తుందో ఆ రోజు బాబుకు తెలీదా? ఆర్థిక సంఘం సిఫార్సులు వచ్చిన తరువాతనే కాదు, అవి అమలు జరుగుతున్న సమయంలోనే కాదు ఈ తీర్మానాలు చేసింది. అసెంబ్లీలో తీర్మానాలు చేస్తారు, బయటకొచ్చి దానివల్ల లాభమేమీ లేదని ప్రజలను మోసం చేస్తారు. ఇదేనా మీ తీరు అని నిలదీశారు. అసెంబ్లీలో జరిగిన తీర్మానాల కంటే ముందే తిరుపతిలో జరిగిన ఎన్నికల సభలో 5 ఏళ్లు స్పెషల్ స్టేట్ ఇస్తే కంపెనీలు రావని, అవి పెట్టేసరికి 3 ఏళ్లు పైన పడుతుందని 15 ఏళ్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేయలేదా అని నిలదీశారు.